Hi friends, welcome back to my channel Mamata Kitchen.
Hi అందరికీ. ఈరోజు మేము బోనాల పండుగ చేసుకుంటున్నాము. బోనాల పండుగకి ఏమేమి చేసుకుంటారంటే ఫస్ట్ బోనం వండుకోవాలి. నేను ఇందులోనే వండుతా బోనము, అందుకే ఇదే ఇందులోనే వండుతున్నా. ఇది బోనము. తర్వాత మనము పచ్చగూర వండుకోవాలి. కొంచెం అంతా పచ్చగూర మనము డైరెక్ట్ పోసి పెట్టద్దు, మనం దేవుని కాడికి కాబట్టి పోసి పెట్టద్దు. ఇగో నేను ఇప్పుడు ఇది నాలుగైదు సార్లు కడుక్కున్నాను, ఎందుకంటే ఆకుకూరలు బాగా కడుక్కోవాలి, పురుగులు మన్ను ఉంటుంది కాబట్టి మంచిగా ఉండదు. నేను నాలుగైదు సార్లు కడిగిన. ఇప్పుడు ఇందులోకి వేసుకుందాం. ఇది నేను నీసు అండని గిన్నె కాబట్టి ఇందులోనే వేస్తున్నా. ఇలా మంచిగా వేసుకోవాలి. ఇంకా మనం ముందుగానే కడిగి పెట్టుకున్నాము. ఇప్పుడు ఇందులోకి ఉల్లిగడ్డ వేసుకుందాము, ఒకటి చిన్నగా కోసి పెట్టుకున్నా. తర్వాత ఎల్లిపాయలు ఇలా వక్కలు చెక్కలు దంచుకోవాలి. తర్వాత పచ్చిమిర్చి, తర్వాత కొంచెం అంత పసుపు, కొంచెం వేసుకోవాలి, పసుపు బాగా వేయద్దు. తర్వాత ఉప్పు, రుచికి తగినంత ఉప్పు. దీనికైతే ఇంత సరిపోతుంది, ఒక సగం చెంచా సరిపోతుంది. తర్వాత ఇప్పుడు ఇందులోకి నూనె పోసుకుందాం, కొంచెం అంత, కొద్దిగా అంత పోసుకుందాం. నూనె ఎక్కువ పోసుకోవద్దు ఆకుకూరలో, కొద్దిగానే పోసుకోవాలి. ఇది మనము స్టవ్ వెలిగించి స్టవ్ పైన పెట్టుకుందాం. మూత పెడదాము. ఇప్పుడు బోనమును పచ్చకూర అయ్యేలోపు మనం కొంచెం అంతా గోధుమ పిండి కలుపుకుందాము. బెల్లం వేసి నేను ఇవి బెల్లప్పాలు చేస్తాను, కొంతమంది చేయరు కానీ నేను చేస్తాను అన్నట్టు. బెల్లము ముందే కరిగి పెట్టుకున్నాను, కొద్దిగా కొద్దిగా పోసుకుంటూ కలుపుకోవాలి. గోధుమ పిండి, ఇది నూకల పిండి కాదు. ఇప్పుడు ఇందులో కొద్దిగా అంతా ఉప్పు వేసుకుందాం, కొద్దిగానే వేసుకోవాలి. ఏ స్వీట్లు అయినా కొంచెం అంత ఉప్పు వేసుకోవాలి, స్వీట్ అనేది బాగుంటుంది. ఇది మంచిగా కలుపుకుందాం. కొద్దిగా కొద్దిగా వాటర్ పోసుకుంటూ కలుపుకోండి, ఒకసారి పోసుకుంటే పలచగా అవుతుంది. ఇలా బెల్లము కరగబెట్టి పోసుకోవాలి, కొంచెం కొంచెం పోసుకుంటూ కలుపుకోవాలి. ఇప్పుడు ఇది సరిపోయింది మంచిగా. ఏం తెలుసు, కొంచెం వాటర్ పోసుకుంటే పోసుకోవచ్చు, కానీ గట్టిగా అయితే పలచగా అవుతుంది కాబట్టి కొంచెం కొంచెం పోసుకుంటూ కలుపుకోవాలి. కొంచెం వాటర్ వేసుకుందాము, ఇలా మంచిగా కలుపుకోవాలి.
ఇది కొంచెం గట్టిగా ఉంది, కొంచెం వేసుకుందాం వాటర్. ఇది మంచిగా సాఫ్ట్గా అయ్యేదాకా కలుపుకోవాలి. కలుపు ఇట్లా కలుపుకుంటేనే బెల్లప్పాలు అనేది మంచిగా వస్తాయి. మోతాదులో కలుపుకోవాలి. మనకు పలచగా కాలేదు, గట్టిగా కాలేదు, సాఫ్ట్గా మంచిగా అయింది. ఇది ఒక పది నిమిషాలు పక్కన పెట్టుకుందాం, మంచిగా నానుతుంది అన్నట్టు. కొంచెం పిండి పక్కన పెట్టుకున్నాము. మనం పచ్చకూర ఉడికిందా లేదా చూసుకుందాం. ఇది కొంచెం ఉడికింది చూసారా. సన్నని మంటని మీదనే ఉడికించుకోవాలి, మంట ఎక్కువ పెట్టుకోవద్దు. మనము దేవుని కాడికి కాబట్టి పోసి పెట్టద్దు, ఇట్లా డైరెక్ట్ వేసేసుకోవాలి. టేస్ట్ కూడా మంచిగా ఉంటుంది. మనము పోసి పెట్టకుండా కానీ కమ్మ ఉంటుంది. ఇది ఇంకా కొంచెం ఉడకనిద్దాం. ఇప్పుడు ఇది ఇక మూత తీసి కలుపుకుందాము. ఇలా మంచిగా ఉడుకుతుంది. మనం సన్నం మంట మీద పెట్టినాం కాబట్టి మంచిగా ఉడుకుతుంది. ఇప్పుడు ఇది ఉడకలేపు మనం బోనం అన్నం కలుపుకుందాం ఒకసారి. ఇప్పుడు ఇది కూడా ఉడుకుతుంది. ఇప్పుడు ఇందులోకి మనం కొంచెం అంతా పసుపు వేసుకుందాం. ఎందుకంటే పసుపు అన్నం బోనం కాబట్టి పసుపు వేసుకోవాలి. కొద్దిగానే వేసుకోవాలి, బాగా పచ్చగా వేసుకోవాలి, ఇది సరిపోతుంది. ఇప్పుడు ఎక్కువ పసుపు పచ్చగా ఎక్కువ తింటలేరు కదా, మనం కొద్దిగా వేసుకుంటే సరిపోతుంది. ఇది కలుపుకుందాం మనం. ఈ బోనాల పండుగకి ఇది స్పెషల్ అన్నట్టు. లే ఆకుకూరలు పెట్టేది పచ్చకూర మనకి ఇష్టము కొంచెం కాబట్టి ఎక్కువ మంది పచ్చకూర వండుతారు. ఇప్పుడు పచ్చకూర ఉడికిందా లేదా చూసుకుందాము. ఉడికింది, ఇది మంచిగా ఉడికింది చూసారా, మంచిగా ఆకాకు ఎక్కడ లేకుండా మంచిగా ఉడికింది. ఇప్పుడు ఇది స్టవ్ ఆఫ్ చేసి పక్కన పెట్టుకుందాం. ఆలోపు మనం బోనమన్నం అయిందా లేదా చూసుకుందాం. ఇప్పుడు ఇది కూడా కొంచెం అయింది, ఇంకా కొంచెం కావాలి. ఈ గంజి అన్నది ఇనుక్కోవాలి, మంచిగా ఉమ్మగిలితే మంచిగా అవుతుంది అన్నట్టు. ఇది ఒక రెండు మూడు నిమిషాలు మూత పెట్టి ఉమ్మగిలిద్దాం. బోనం అన్నం అయిందా లేదా చూసుకుందాము. బోనం అన్నం అయింది, మంచిగా అయింది చూసారా. ఇప్పుడు ఇది మనం పక్కన పెట్టుకుందాం. మనం నూనె వేడి చేసుకుంటున్నా, నూనె వేడి చేసుకుని మనం బెల్లప్పాలు చేసుకుందాం. నూనె వేడి అవుతుంది, ఇప్పుడు బెల్లప్పాలు చేసుకుందాము. ఇలా రౌండ్గా చేసుకొని చేయాలనే ఇట్లా అనుకుంటూ వేసుకోవాలి. ఇలా మంచిగా ఇట్లా పెద్దగా, కొంచెం దొడ్డు ఉండద్దు, మరీ సున్న సన్నం ఉండద్దు, మరీ దొడ్డు ఉండద్దు, మామూలుగా ఉండాలి. ఇలా ఉంటే సరిపోతుంది. ఇది నూనెలో వేసుకుందాం, వేడి నూనెలో వేసుకుందాం. ఒక్కొక్కటి అన్ని ఇట్లనే వేసుకోవాలి.
ఇలా మంచిగా రౌండ్గా చేసుకుంటూ వేసుకోవాలి. నేను ఇవి వేస్తా కాబట్టి బియ్యం పిండితో చేయ, నేను గోధుమ పిండితోనే చేస్తా కాబట్టి ఇట్లా చేస్తున్నా. బియ్యం పిండితో కూడా చేసుకునేటోళ్ళు చేస్తారు, అది కూడా ఇట్లనే చేయాలి. సేమ్ మనము బెల్లము ఎట్లా కరిగించి కరగబెట్టి చేసుకున్నామో అట్లనే చేయాలి. బియ్యం పిండి కూడా అట్లనే చేయాలి. మంచిగా ఉంటుంది, టేస్ట్ బాగుంటుంది. సన్నని మంట మీదనే చేసుకోవాలి. మంచిగా దూరంగా కాల్చుకోవాలి. మంట ఎక్కువ పెడితే తొందరగా మాడిపోతే లోపల పిండి అనేది ఉడకదు. ఇప్పుడు ఇవి అటు ఇటు దింపుకుంటూ కాల్చుకుందాం. మంచిగా కాలుతున్నాయి. ఇట్లా కాలితేనే బాగుంటుంది అన్నట్టు. కొంచెం ఇట్లా విడిపోకుండా పలిగిపోకుండా చూసుకోవాలి, ఎందుకంటే దేవుని కాడికి కాబట్టి పలగనీయద్దు, ఇరగనీయద్దు. మంచిగా మామూలుగా ఇట్లా నెమ్మది నెమ్మదిగా కలుపుకోవాలి. మంచిగా కాలిపోయినాయి చూసారా, ఇట్లా కాలవాలి కాలాలి. బాగా మాడిపోలేదు, బాగా ఇది కాలి మంచిగా ఉన్నాయి. ఇట్లనే తీసుకోవాలి. ఇప్పుడు మన దగ్గర ఉన్న పిండి అంతా ఇట్లనే చేసుకుందాం. మన దగ్గర ఉన్న పిండి అంతా ఇలా కాల్చుకున్నాము. మంచిగా మొత్తం మంచిగా కాలిపోయినాయి చూసారా. ఇలా కాల్చుకోవాలి. బాగా పెద్దగా చేసుకోవద్దు, చిన్న మీడియం సైజ్ చేసుకోవాలి. ఇప్పుడు బోనం అయింది, పచ్చగూర అయింది, బెల్లప్పలు రెడీ అయినాయి. తర్వాత ఒక పావు గంట అయిన తర్వాత మనం బోనంకు బొట్లు పెట్టి పూజించుకొని బోనం తీసుకొని పోదాం. ఇప్పుడు మనము బోనం బోనము పూజించుకుందాము. కొంచెం కాలుతుంది, అప్పుడు అందినా కానీ కాలుతుంది. ఇంకా సున్నం రాద్దాం ఫస్ట్. సున్నంతోనే పూజించుకోవాలి. కాలుతుంది. ఇలా మంచిగా సున్నము మంచిగా రాసుకోవాలి, దాట్లు దాట్లు లేకుండా మంచిగా రాసుకోవాలి. ఇప్పుడు మనము వీటికి బొట్లు పెట్టుకుందాము. ఫస్ట్ పసుపు పెట్టుకుందాం. ఇలా మొత్తం నింపేసేయాలి ఇది. ఇలా మంచిగా బొట్లన్నీ మంచిగా నీట్గా పెట్టుకోవాలి. ఇప్పుడు మనం కుంకుమతో పెడదాం. ఇది ఆరిపోతే అంటుకోదు కుంకుమ, తొందర తొందరగా ఆరిపోతుంది. కొంచెం మళ్ళీ మనం ఇట్లా సున్నం అనుకుంటూ ఇట్లా పెట్టాలి, బొట్టు మంచిగా అంటుకుంటుంది. ఎందుకంటే ఆరిపోతుంది, వేడి ఉంది కాబట్టి తొందరగా ఆరిపోతుంది. ఇలా మంచిగా బొట్లన్నీ మంచిగా పెట్టుకోవాలి.
బొట్లు బొట్లు పెట్టుడు అయినాక మనం ఇలా యాపకులు ఇలా కట్టుకోవాలి. బోనంకు యాపకులు కంపల్సరీ కట్టుకోవాలి. కొంతమంది చేతిలో తీసుకొని పోతారు కానీ ఇట్లా కట్టుకుంటేనే బోనము అమ్మవారు మంచిగా సంతోషపడుతుంది. ఇలా మంచిగా కట్టుకోవాలి. ఇది ఊడిపోకుండా మంచిగా కట్టుకోవాలి, మధ్యలో ఊడిపోకుండా. ఇప్పుడు దీని మీద మనము ఒక ప్లేట్ పెట్టుకొని దీపం పెట్టుకుందాం. ఇట్లా దీపం తీసుకుపోయేటప్పుడు జాగ్రత్త తీసుకుపోవాలి. ఇప్పుడు బోనం రెడీ అయింది. మనం కొబ్బరి కొబ్బరికాయలు రెడీ చేసుకుందాం. కొబ్బరికాయకు ఇలా బొట్లు పెట్టుకుందాము. పసుపు బొట్టును కుంకుమ బొట్టు పెట్టుకుందాము. నేను మూడు తీసుకున్నా, ఒకటి మైసమ్మ కూడా కొడదామని. ఈ మూడింటికి ఇట్లనే చేద్దాము. ఒకటి బంగారు మైసమ్మ అని ఉంటుంది మా దగ్గర, అక్కడ ఒకటి, కట్ట మైసమ్మ కాడ ఒకటి, పోషమ్మ కాడ ఒకటి. ఐదు మూడు కొబ్బరికాయలు కొడతాను తీసుకున్నా. మూడింటికి ఇలానే బొట్లు పెట్టుకోవాలి. మూడింటికి ఇట్లనే పెట్టుకోవాలి. ఇట్లా బొట్లు మంచిగా పెట్టుకున్నాం కదా. ఇప్పుడు మనము ఆ దేవుని కాడికి తీసుకుపోయేటి ఐటమ్స్ అన్నీ. ఇప్పుడు పచ్చగూర తీసుకున్నా, మనం వండి పెట్టుకున్న పచ్చగూర, తర్వాత పెరుగు, తర్వాత నూనె, తర్వాత కుంకుమ, పసుపు, కుంకుమ పసుపు, తర్వాత ప్యాలాలు, పుట్నాలు. ఇవి తీసుకోవాలి కంపల్సరీ దేవుని కాడికి మనము పోచమ్మ దేవునికి ఇవి కంపల్సరీ. పుట్నాలు, ప్యాలాలు, తర్వాత రెండు ఉల్లిగడ్డలు, ఈ బెల్లప్పాలు తీసుకుపోదాం. ఇప్పుడు ఇవన్నీ నేను బుట్టిలో సర్దుకుంటాను. బోనము దీపం ముట్టించుకుంటున్నా, ఎందుకంటే ఇప్పుడు మనకు గాలికి పోతుంది కాబట్టి నేను ఒక గిన్నెలోకి ఇట్లా పెట్టుకున్నా. మనకు పోయేటప్పుడు గాలి వస్తుంది కాబట్టి దీపం నిండుకుంటుంది కాబట్టి ఇట్లా గిన్నెలో పెట్టుకుంటే మనకు గాలి అనేది రాదు. ఇలా మంచిగా దీపం ముట్టించుకొని ఇప్పుడు మనం పోదాం. ఇక మేము ఇప్పుడు బోనం కాడికి వెళ్తున్నాము. పోచమ్మ బోనం కాడికి దేవుని దగ్గరికి వెళ్తున్నాము.
ఒక్క దెబ్బ పలగాలి.
పలిగింది అప్పుడే.
అందరి మీద ఉంటది అమ్మకే.
చెప్పు.
అందరికీ బోనాల పండుగ శుభాకాంక్షలు. మేమైతే బోనాల పండుగ ఇలా జరుపుకున్నాము. మీరు ఎలా జరుపుకున్నారో కామెంట్ చెప్పండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Mamatha's kitchen.